ప్రజల ఓట్లు గల్లంతయ్యాయంటూ రాహుల్ గాంధీ గారు అయితే కొన్ని బయట పెట్టడం అయితే జరిగింది. ఇది ఎంతవరకు నిజం, ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంత వైరల్ అవుతుందో మనం అయితే చూసాము. మరి ఇది ఎంతవరకు నిజం అనేది అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, ఇప్పుడు ప్రజల ఓట్లు గల్లంతయ్యాయంటూ రాహుల్ గాంధీ గారు అయితే కొన్ని బయట పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ వీడియో సోషల్ మీడియాలో ఎంత వైరల్ అవుతుందో మనం అయితే చూసాము. సో మరి దీనికి జగన్మోహన్ రెడ్డి గారు మద్దతుగా ఉంటారా? అసలు ఇది ఎంతవరకు నిజం?
యాక్చువల్గా రాహుల్ గాంధీ గారు కొన్ని కొన్ని ప్రూఫ్స్తో సహా చూపించారు, కొన్ని దాన్ని ఏమంటారు డిస్ప్లే చేసి మరీ ఎక్స్ప్లెయిన్ చేశారు.
హ్మ్.
సో మొన్న పార్లమెంటు దగ్గర ధర్నా కూడా చేశారు. దాంట్లో కొద్దిగా పోలీసులు వాళ్ళని ర్యాలీగా రాష్ట్రపతి భవన్ వరకు వెళ్దాం అనుకున్న దాన్ని పోలీసులు అడ్డుకోవడం, అందులో ఒక తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ ఒక ఆమె సొమ్మసిల్లి పడిపోవడం, కొంచెం సీరియస్ ఇష్యూనే జరిగింది. సో వీటన్నిటికీ రాహుల్ గాంధీ బాగా లీడ్ తీసుకున్నారు. పేరుకి కాంగ్రెస్ ఎంపీ అయినప్పటికీ, అనధికారిగా ప్రెసిడెంట్ అయినప్పటికీ అధికారంగా ఖర్గే గారు ఉన్నారు.
అవును.
రాహుల్ గాంధీ ఎక్కడైనా ఆయన ఇమేజ్ ఖచ్చితంగా ఉంటుంది. సోనియా గాంధీ గారి ఇమేజ్, రాహుల్ గాంధీ గారి ఫొటోస్ కంపల్సరీగా ఉంటాయి ఏ హోర్డింగ్ అయినా. ఇటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో ఏదైతే మీరు రాహుల్ గాంధీ గారు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు ధర్నాలు చేస్తున్నారో ఈ ఓట్లు గల్లంతు విషయంలో, అదేదో ఏదో పురం వామనాపురమా ఏదో సంథింగ్, ఆ పురంలో సమ్ క్లియర్గా ఆయన ప్రూఫ్స్తో సహా చూపించాడు.
హ్మ్.
అది ఇంకెంతవరకు వాస్తవం అనేది ఎలక్షన్ కమిషన్ రుజువు చేయాల్సి ఉంది. సో ఆ సందర్భంలో విలేకరులు అడిగే, జర్నలిస్టులు అడిగిన క్వశ్చన్కి సమాధానంగా ఆయన ఏం చెప్పాడంటే, మీరు అసలు వాళ్ళతో ఎందుకు కలవకూడదు అంటే, జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఏంటంటే, రాహుల్ గాంధీ గారు అన్నింటిలో ఫైట్ చేస్తున్నారు కానీ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మాత్రం ఫైట్ చేయట్లేదు. తెలంగాణలో వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి ఏమండు, ఆంధ్రప్రదేశ్లో పరోక్షంగా ఒక ఫ్రెండ్ ఉన్నాడు కాబట్టి ఆయన్ని ఏమండు అన్నట్టుగా అన్నాడు. పరోక్షమైన ఫ్రెండ్ అంటే చంద్రబాబు నాయుడు గారు.
హ్మ్.
ఎందుకు రెండు వేల పంతొమ్మిదిలో తెలంగాణలో కాంగ్రెస్తో కలిసి చేయడం అనేది ప్లస్సా మైనస్సా అనేది కొద్దిగా డిబేట్లో చూస్తే అది ఒక విధంగా టీడీపీకి మైనస్ అయింది ఆ తర్వాత పరిణామాలు చూసుకుంటే.
హ్మ్.
సో అట్లాంటి ఉద్దేశంలో సో రాహుల్ గాంధీ గారికి రేవంత్ రెడ్డి గారు ఎలాగో వాళ్ళకు కాంగ్రెస్ ముఖ్యమంత్రి, బట్ చంద్రబాబు నాయుడు గారు కూడా పరోక్ష మంత్రి, పరోక్షంగా ఫ్రెండ్ కాబట్టి రాహుల్ గాంధీ గారు అన్ని రాష్ట్రాల్లో మాట్లాడతారు కానీ ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడరు అన్నట్టుగా ఈయన తిరిగి ప్రెస్ మీట్లో మాట్లాడారు. మాట్లాడుతూ అంటే ఇక్కడ కూడా ఎలాగ మనం చూడాలి అని అంటే, రాజీవ్ ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోంచి బయటకు వచ్చిందే మేబీ ముఖ్యమంత్రి నెక్స్ట్ ఆయన ప్రకటించలేదనో, లేదంటే తండ్రి ఓదార్పు యాత్రకు పెర్మిషన్ ఇవ్వలేదనో రకరకాల కారణాలు ఉన్నాయి.
హ్మ్.
ఆ తర్వాత ఆయన మనీ లాండరింగ్కి సంబంధించి కేసులు ఎదుర్కొన్నాడు, పద్దెనిమిది నెలలు జైల్లో ఉన్నాడు, చాలా అవన్నీ చూసాం. సో అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి కొత్తగా పార్టీ పెట్టారు, అది తల్లి కాంగ్రెస్ ఇది పిల్ల కాంగ్రెస్ అనే వాళ్ళు కూడా ఉన్నారు. సో మరలా ఇప్పుడు వాళ్ళకి ఎందుకు మద్దతుకు వెళ్తాడు? వెళ్ళకూడదు.
అవును.
బట్ ఇప్పుడున్న పరిణామాలు బట్టి ఏది శాశ్వత శత్రుత్వము శాశ్వత మిత్రుత్వం ఉండదు కాబట్టి ఖచ్చితంగా ఎవరో ఒకరు మద్దతు తీసుకోవాలి నేషనల్ లెవెల్ పార్టీలో అందరు ప్రతిపక్షాలు కాదు. బట్ గతంలో ఇదే జంతర్ మంతర్ దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు అండ్ టీం ధర్నా చేసినప్పుడు అక్కడికి ఇండియా కూటమిలోని కొంతమంది ఎంపీలు, అఖిలేష్ లాంటి వాళ్ళు, కొంతమంది కీలకమైన వ్యక్తులు వచ్చి మద్దతు ఇచ్చారు. బట్ అప్పుడు కాంగ్రెస్ రాలే. మేబీ వీళ్ళు పిలవకపోయి ఉండొచ్చు కూడా, పిలిస్తే వచ్చేదేమో. బట్ ఈయన ఏ పార్టీతో అయితే విభేదించి ఏ పార్టీతో అయితే ఆర్గ్యూ చేసుకుని బయటకు వచ్చి పార్టీ పెట్టాడో అదే పార్టీతో మరలా ఎలాగ పొత్తు పెట్టుకుంటాడు? చిన్న ఈగోలు, గిల్టీ ఫీలింగ్స్ ఉంటాయి కదా. ఇప్పుడు ఒక విధంగా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో భూస్థాపితం అయిపోవడానికి ప్రధాన కారణం ఒక జగన్మోహన్ రెడ్డి గారిని అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన దాంట్లోంచి బయటకు వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారితో ఉండే అనుచరులు, రాజశేఖర రెడ్డి గారి సమకాలికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా వైసీపీలోకి వచ్చేసారు. సో కాంగ్రెస్ జీరో అయిపోయింది. ఓటు బ్యాంకు కూడా మొన్న షర్మిలా గారు పీసీసీ ఇచ్చిన తర్వాత నోటా కన్నా బెటర్గా ఉంది, కానీ అంతకుముందు ఏముంది, నోటా కన్నా తక్కువ పడిపోయింది ఓటింగ్ పర్సంటేజ్. అట్లాంటి కాంగ్రెస్ మరలా పుంజుకుంటుందని ఎవరు అనుకోలే. మేబీ షర్మిలమ్మ వల్ల మరలా పుంజుకుంటే పుంజుకోవచ్చు నెక్స్ట్ ఎలక్షన్స్ కోసమైనా, నెక్స్ట్ ఎలక్షన్ టైంకైనా సరే. సో అట్లాగా అయిపోయిన కాంగ్రెస్ కూడా వీళ్ళ మీద ఒక ఫీలింగ్ ఉంటుంది కదా. సో కాంగ్రెస్ ఎందుకు పిలు వీళ్ళు పిలుస్తుంది, వీళ్ళని కలుపుపోతుంది? కాంగ్రెస్కి ఇండియా కూటమికి ఉన్న బలం ఉంది, తృణమూల్ కాంగ్రెస్ లాంటి వాళ్ళు సపోర్ట్ ఉంది, మిగతా నార్త్లో కూడా చాలా ప్రకాష్ సింగ్ బాదల్ పార్టీలు, వాళ్ళ పార్టీలు కానీ చాలామంది పార్టీలు సపోర్టుగా ఉన్నాయి. మరోవైపు స్టాలిన్ లాంటి వాళ్ళు కూడా పరోక్షంగా కాంగ్రెస్కి మద్దతు ఇస్తూనే ఉన్నారు. సో ఇంత పవర్ఫుల్గా ఇండియా కూటమిని ఏర్పడిన నేపథ్యంలో కాంగ్రెస్ ఒక వైఎస్ఆర్సీపీ కోసం ఎందుకు ఎదురు చూస్తుంది? బట్ వైఎస్ఆర్సీపీకి కాంగ్రెస్ లాంటి అండదండలు అవసరం, కానీ వెళ్ళలేరు. అయితే మొత్తం మీద ఈ మొత్తం వ్యవహారాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో చెప్పే ఉద్దేశం ఏంటంటే, రాహుల్ గాంధీ ఎంతగా మాట్లాడుతున్నారు కానీ తెలంగాణ గురించి మాట్లాడట్లేదు అంటే సరే వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి మాట్లాడు, ఆంధ్రప్రదేశ్ గురించి కూడా రాహుల్ గాంధీ ఎందుకు మాట్లాడట్లేదు ఈ ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో? సో రాహుల్ గాంధీ గారికి చంద్రబాబు నాయుడు కూడా ఒక ఫ్రెండు అని చెప్పడంలో ఉద్దేశం ఏంటి? రేపొద్దున చ బీజేపీకి చంద్రబాబు నాయుడు గారికి చిన్నగా పుల్ల పెట్టినట్టుగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే,
అది రాజకీయ ఎత్తుగడ, తప్పులేదు. నేను మొదటి నుంచి కూడా ఇటువంటి వాటిని ఎప్పుడు విభేదించను, మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి గారు అలాగే మాట్లాడాలి, ఒక విపక్ష నేతగా ఉన్న వ్యక్తి అలాగే మాట్లాడాలి, అది తప్పు లేదు.
ఓకే.
కానీ చేతకాక కింద స్థాయిలతోని వాళ్ళ తల్లుల్ని భార్యల్ని తిట్టించడం, వాళ్ళ మీద అసభ్యకమైన కామెంట్స్ పెట్టించడం, సోషల్ మీడియాలో వైరల్ చేయించడం అది తప్పు. ఇలాగన్నైనా మాట్లాడండి. ఏముంది, రాహుల్ గాంధీ గారికి చంద్రబాబు నాయుడు గారికి తెరవనికి ఎన్నో సత్సంబంధాలు ఉన్నాయని మాట్లాడచ్చు.
మీరు బురద చల్లొచ్చు. అట్లాంటి హుందాగా ఉండే కామెంట్స్ చేయండి, పర్సనల్ అబ్యూస్కి వెళ్ళొద్దు.
అవును.
ఇప్పుడు రాజకీయ నాయకుడిలాగా మాట్లాడుతున్నారు. పోనీ ఇప్పటికైనా ఆ సలహాదారుడు ఎవడో మంచి సలహా ఇచ్చాడు, ఏదో రాజకీయ ఎత్తుగడతో ఇలా మాట్లాడుకోవాలి, లేదు కూడదు అంటే వీళ్ళకి సపోర్ట్ లేదు కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్తో పరోక్షంగా మధ్యలో ఒక వ్యక్తిని పెట్టుకొనైనా కాంగ్రెస్తో బయట నుంచి సర్కిల్ బయట నుంచి అయినా సపోర్ట్ ఇచ్చేలాగా ఇచ్చుకుంటే ఒక ప్రాంతీయ పార్టీ కాబట్టి మీకు అండదండలు అవసరం కాబట్టి కాంగ్రెస్ పార్టీతో బాయ్ బాయ్ అనుకుంటూ వెళ్ళాలి వైసీపీకి.
అవును.
వెళ్ళకపోతే వీళ్ళకే నష్టం.
హ్మ్.
సో ఇప్పుడు ముందు ఈ సీఎం చంద్రమౌళి గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారండి ఎలక్షన్స్ ముందు, ఎంపీ అనకాపల్లి ఎంపీ మౌలి గారు, చంద్రమౌళి గారు, ఆయన ఎంత బాగా సారీ సీఎం రమేష్ గారు, ఆయన ఎంత బాగా చెప్పాడంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఏ పార్టీ కేంద్రంలో సెంట్రల్లో ఉండే పెద్ద పార్టీ దేంతో కూడా సత్సంబంధాలు లేవు, దేంతో కూడా పొత్తు లేదు. రేపు పొద్దున కర్మకాలి గవర్నమెంటే వచ్చింది అనుకున్నాం, ఈయన ఎలా రూల్ చేస్తాడు, ఎలా లీడ్ చేస్తాడు?
హ్మ్.
బీజేపీతో సత్సంబంధాలు లేవు, ఒకవేళ కేంద్రంలో బీజేపీ వచ్చింది అనుకోండి ఎలా చేస్తాడు? కాంగ్రెస్తో అసలు పడే పడదు, ఒకవేళ కాంగ్రెస్ వచ్చింది అనుకోండి అప్పుడు ఎవరితో ముందుకెళ్తాడు?
ఆ!
ఇప్పటికే ఖజానంతా ఖాళీ అయిపోయింది. అవి చెప్పి ఇవి చెప్పి ఆర్బీఐ దగ్గర ఫైనాన్స్ దగ్గర గీకి గీకి నాకి నాకి వదిలిపెట్టాడు. ఎలా పరిపాలన చేస్తాడు? మొత్తానికి అమ్మేసి పారిపోతాడా, లేదా శ్రీలంక దేశంలో తయారు చేస్తాడా మంది చెప్పండి అని సీఎం రమేష్ గారు ఎలక్షన్స్ ముందే ఒకసారి క్లారిటీ ఇచ్చారు.
హ్మ్. ఓకే.
కరెక్టే కదా, ఏదో ఒక పార్టీతో సయోధ్యగా వెళ్ళాలి తప్పదు. నాకు నచ్చదు, నేను ఇలాగా ఉంటాను, రే అన్న తోపురా, అన్న కింగ్రా, అన్న ఎవరికి తగ్గడరా అంటే ఎవరికి నష్టం?
అదే.
ఆ కలుపుకు పోవాలి రాజకీయాల్లో. సో అట్లా బీజేపీకి బాబుగారి మీద అనుమానం వచ్చేలాగా కామెంట్స్ చేయడం అనేది చేశారు. బట్ చూద్దాం మరి ఎటు తీసుకెళ్తుందని.
హ్మ్. Thank you sir.